ఒక జడ్జి గారి ఇంట్లో ఐదు వందల కోట్ల రూపాయలు పట్టుబడ్డది. ఈ డబ్బు ఒక మాజీ ప్రధాన న్యాయమూర్తిదని అందరూ అనుకుంటా ఉన్నారు. సుప్రీంకోర్టులో జడ్జీలు, అడ్వకేట్లు, మాజీ జడ్జీలు అందరూ అనుకుంటున్నారు. ఈ రోజు వరకు దానిపైన కేసు కట్టలేదు. నేను ప్రధానమంత్రి గారిని అడుగుతున్నాను, మీకు తెలియకుండా ఐదు వందల కోట్ల రూపాయలు ఆ జడ్జి గారి ఇంట్లోకి పోయినాయా? ఒక చిన్న వాటర్ బాటిల్ ఒక జడ్జి ఇంట్లోకి పోవాలన్నా కూడా మరి చెక్ చేస్తారు, ఒక పుస్తకం పోవాలన్నా చెక్ చేస్తారు, కారు డిక్కీలు తీసి చూస్తారు. అది మీకు తెలియకుండా ఆ డబ్బు ఐదు వందల కోట్లు అక్కడికి ఎలా చేరింది? మరి ఈ ఐదు వందల కోట్లు బయటకు రావడానికి కారణం యశ్వంత్ వర్మ ఇంట్లో పనిచేస్తున్న ఒక అబ్బాయి. అబ్బాయి హోలీ పండుగకి ఆయన భార్యని ఒక రెండు వేల రూపాయలు ఇవ్వమని అడిగాడు, ప్రాధేయపడి అడిగాడు. భార్య మన దగ్గర డబ్బు లేదు, నేను ఈయన పో పోట్ అని చెప్పేసి ఆమె కొంచెం కఠినంగా కోపంగా మాట్లాడింది. వాడికి ఆ పిల్లోడికి కోపం కడుపు మండింది. వాళ్ళు లేనప్పుడు అగ్గిపుల్ల గీసి పెట్టాడు, నిప్పు వచ్చింది, పొగ వచ్చింది, దేశ ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. వెంటనే నేను ప్రధానమంత్రి గారిని అడుగుతున్నాను, కేంద్ర ప్రభుత్వాన్ని, దీనిపైన కేసు కట్టి దేశ ప్రజలందరికీ డబ్బు ఎవరిది, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందని తెలియజేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తున్నారు. రెండోది, రాహుల్ గాంధీ పైన కేసు కట్టారు. ఆ కేసులో ఏమీ లేదు. విశాలాంధ్ర, ఆంధ్రపత్రిక లాంటి న్యూస్ పేపరు, నేషనల్ హెరాల్డ్ ఎప్పుడో ఎక్కడో ఉన్న పేపరు, దాన్ని నెహ్రూ గారు స్టార్ట్ చేశారు, దాన్ని వీళ్ళు తీసుకున్నారు. దానిపైన కేసు కట్టడంలో సబ్స్టెన్స్ లేదు, ఇది పొలిటికల్ వ్యాండేటా అని అందరూ అనుకుంటున్నారు. మూడో విషయం, vice president of India Dhankhar మాట్లాడడం సరిగా లేదు, సబబుగా లేదు, అందరూ నవ్వుకుంటున్నారు, వైస్ ప్రెసిడెంట్ స్థాయి పడిపోయిందని అనుకుంటున్నారు.
సార్, ఆ, ప్రధానమంత్రికి సంబంధం ఏంటండి? అంటే ఆ- ఆయనకు తెలియకుండానే డబ్బు పోయిందా అని అంటున్నారు, ఏంటి సంబంధం ఏంటి?
అయ్యా, ప్రతి జడ్జి గారికి ఇంటి ముందు పోలీస్ గార్డులు ఉంటారు. వాళ్ళ ఇంటి లోపలికి ఏది పోయినా కూడా, వాటర్ బాటిల్ పోయినా కూడా చెకింగ్ లేకుండా పోదు. ఇంత పెద్ద డబ్బు పోవాలనంటే మరి పోలీసులు తెలియకుండా పోదు. పోలీసులు అంటే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పోలీసులు తెలియకుండా, ఢిల్లీ పోలీసులు తెలియకుండా పోదు. అందుకనే అమిత్ షాకి ప్రధానమంత్రి తెలియకుండా ఇది లోపలకు పోలేదు, పోదు అనేది అందరి అనుమానం. కాబట్టి ఆయన దాని గురించి చెప్పాల్సిన బాధ్యత ఆయన పైన.